పార్టీలకు మరి నూతనంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి రేవంత్ రెడ్డి గారికి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము ప్రధానంగా విజ్ఞప్తి చేసేది ఒకటే. డెబ్బై ఆరేళ్ల నుంచి కూడా అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొని సకలాంగుల పాలనలో మరి సంక్షేమం కుంటుపడి మా సమస్యల మీద చట్టసభలో మాట్లాడేటటువంటి నాయకులు లేక వికలాంగుల సమాజం తెలంగాణ రాష్ట్రంలో మరి అల్లాడిపోతుంది సమస్యలతో. కాబట్టి ఈ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్న వికలాంగుల సమస్యల మీద రాష్ట్ర రాష్ట్ర శాసనసభను కూడా ప్రత్యేకంగా సమావేశపరిచి ఒక రెండు రోజుల పాటు వికలాంగుల సమస్యలపైనే మరి రాష్ట్ర అసెంబ్లీలో సుదీర్ఘమైనటువంటి చర్చ జరిపి మరి రాష్ట్రంలో అట్టడుగు నుండి అణగారిన వర్గంగా దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సమాజం, వికలాంగుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు మరి వచ్చిన తొలి నెలలోనే మరి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మా వికలాంగులకి ఉద్యోగ అవకాశం కల్పించి వికలాంగుల పక్షపాతిగా నిలుస్తాడని మేము భావించినాం. కానీ ముఖ్యమంత్రి గారు కేవలం అది ఇలా పత్రికల్లో ప్రకటనల కోసమే ప్రభుత్వాలు పనిచేస్తున్నట్టున్నది. ఇలా ముఖ్యమంత్రి గారు ఈ సమాజంలో మాకు గత ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం నుంచి కూడా యాభై శాతం రాయితీ పొందుతున్న వికలాంగుల సమాజానికి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. ఇవాళ మహిళలకు ఉచిత రవాణా ఇచ్చారు. కానీ మరి గతం నుంచి కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ రాయితీతో ఉన్నటువంటి వికలాంగుల సమాజానికి మరి ఉచిత రవాణా సౌకర్యం కల్పించకపోవడం అనేది ఒక దురదృష్టకరం. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ విషయం మీద దృష్టి సారించి వికలాంగులందరికీ కూడా బేషరతుగా ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ డెబ్బై ఆరేళ్ల నుంచి కూడా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొని చట్టసభలలో వికలాంగుల సమస్యల మీద మాట్లాడే నాయకులు లేక వికలాంగుల సమాజం అల్లాడిపోతుంది. కాబట్టి మరి రేపు తెలంగాణ రాష్ట్రంలో రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కానివ్వండి, పార్లమెంట్ ఎన్నికల్లో కానివ్వండి, దమాషా ప్రకారం జనాభా దమాషా ప్రకారం వికలాంగుల సమాజానికి కూడా చట్టసభలలో మాకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి మా వికలాంగుల జాతి పక్షాన, మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వాలు వికలాంగుల సంక్షేమాన్ని మరి విస్మరించిన నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వికలాంగుల పింఛన్ ఆరు వేలకు ఇస్తామని చెప్పారు. ఆ పింఛన్ కూడా వెంటనే రాష్ట్రంలో పంపిణీ చేయాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ప్రజాప్రభుత్వం అని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రజాప్రభుత్వంలో వికలాంగుల సమస్యల పరిష్కారం కోసం ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం జరుగుతున్న రోజుల్లో కూడా వైకల్యాన్ని సైతం కూడా లెక్క చేయకుండా మరి పాఠశాల మెట్లెక్కలేటువంటి మా వికలాంగుల సోదరులు మరి మేము చదువుకుంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి పీజీలు పిహెచ్డీలు చేసి ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ కాంచి కూడా బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ లేక మరి ఆ వికలాంగుల సమాజం బజార్లెమ్మటి మరి ఉద్యోగ అవకాశాల కోసం వెతుకులాడుకోవాల్సినటువంటి పరిస్థితి దాపరించింది. కాబట్టి రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే దృష్టి సారించి ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలన్నింటినీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ వికలాంగుల సమస్యల మీద ఈ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో మరి దాదాపు పదేళ్ల నుంచి కూడా సమస్యల మీద చర్చ జరిగింది కేవలం రెండు మూడు నిమిషాలు మాత్రమే. కానీ చట్టసభలలో పది సంవత్సరాల నుంచి కూడా మా సమస్యల మీద చర్చించట్లేదు. కాబట్టి వికలాంగుల సమస్యల మీద గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మరి ఖచ్చితంగా ప్రభుత్వం మరి ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి మరి అఖిలపక్ష సమావేశం నిర్వహించి మాకు కూడా రాజ్యాధికారంలో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కల్పించాలి. చట్టసభలలో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. చట్టసభలలో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ప్రవేశపెట్టాలి. పదిహేను లక్షలతో వికలాంగుల బంధు వెంటనే.